ఇదొక విజువల్ వండర్. pawan kalyan తన పర్ఫార్మెన్స్, డైలాగ్ డెలివరీ, యాక్షన్స్తో సినిమాను ఒక రేంజ్లో నిలబెట్టారు. ఇది ఒక కల్పిత కథ. చరిత్రతో ఏమాత్రం సంబంధం లేని కల్పిత పాత్రతో అల్లిన ఊహాతీతమైన కథ. అధర్మంపై పోరాటే ఓ యోధుడి పాత్రలో పవన్ పర్ఫార్మెన్స్ ఒక అద్భుతం. హిందువుగా బతకాలంటే పన్ను కట్టాలన్న ఔరంగజేబుపై వీరమల్లు చేసిన ఒక యుద్ధమే హరిహర వీరమల్లు కథ. కృష్ణానదీ తీరంలో దొరికిన విలువైన కోహినూరు వజ్రం మొహమ్మద్ కులీ కుతుబ్షా దగ్గర నుంచి మొఘలుల వద్దకు ఎలా చేరిందనే విషయాన్ని చెబుతూ, ఔరంగజేబు నిరంకుశత్వాన్ని కళ్లకు కడుతూ, ఈ దారుణమైన పరిస్థితుల్లో వీరమల్లు ఎలా తిరగబడ్డాడు, తన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ఎలాంటి యుద్ధాన్ని చేశాడు అన్నదే వీరమల్లు కథ. ఈ మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పవన్ వన్ మ్యాన్ షోగా నటించాడు. ముఖ్యంగా ప్రీ ఇంటర్వెల్ బ్యాంగ్ అదిరిపోతుంది. Temple scene, eagle scene, port flights, ఎమోషన్స్తో సాగే కుస్తీ ఫైట్ అద్భుతంగా ఉంటాయి. ఇంటర్వెల్ బ్యాంగ్తో మూవీ ఒక రేంజ్కి వెళ్తుంది. తర్వాత వచ్చే flash back episode, tiger episode, mind blowing pre climax, అద్భుతమైన భారీ క్లైమాక్స్తో మూవీ అదిరిపోతుంది. ఇది పవన్ ఫ్యాన్స్కి ఒక